News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
జనం సాక్షి పత్రికా ఎడిటర్ రహమాన్పై అక్రమంగా పెట్టిన కేసును వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల పట్టణంలో జర్నలిస్టులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో తహసీల్దార్ చౌరస్తా వద్ద ఈ నిరసన జరిగింది. ప్రెస్ క్లబ్ నుండి తహసీల్దార్ చౌరస్తా వరకు జర్నలిస్టులు ర్యాలీగా నినాదాలు చేస్తూ పోరాటం సాగించారు. అనంతరం ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి చీటి శ్రీనివాసరావు, మురపల్లి ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ జోగులాంబ గద్వాల జిల్లా పెద్దధన్వాడ గ్రామంలో ఏర్పాటవుతున్న ఇథనాల్ ఫ్యాక్టరీకు వ్యతిరేకంగా రైతులు చేసిన నిరసనను జనం సాక్షి పత్రికలో రిపోర్టర్ వేసినందుకు ప్రతీకారంగా ఫ్యాక్టరీ యాజమాన్యం తప్పుడు ఫిర్యాదు చేసి ఎడిటర్ రహమాన్పై కేసులు పెట్టిందని ఆరోపించారు. ఇది మీడియా స్వేచ్ఛపై దాడి అని పేర్కొంటూ ప్రశ్నించే గొంతును నొక్కిపెట్టే ప్రయత్నాలు పత్రికా జగత్తు సహించదని హెచ్చరించారు. రహమాన్పై పెట్టిన కేసును తక్షణమే ఎత్తివేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో టీయూడబ్ల్యూజే, ఏజేయు రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు రాగుల గోపాలాచారి, ఇతర జర్నలిస్టులు పాల్గొన్నారు.
అసలు వృత్తినే దైవంగా నమ్ముకొని పనిచేస్తున్న జర్నలిస్టులకు భద్రత లేకుండా పోయింది. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఒక ప్రాణ సంకటంగా పాత్రికేయులు తమ వృత్తిని కొనసాగించాల్సిన పరిస్థితి నెలకొంది. ఎక్కడో ఓ ఇథనాల్ ఫ్యాక్టరీ పెడదామని ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేస్తుంటే అక్కడి ప్రజలు ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుతో మా జీవితాలు నాశనం అవుతాయి, మాకు ఇక్కడ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయొద్దని చెప్పేసి ఆ ప్రాంత ప్రజలంతా ఆందోళన నిర్వహిస్తుంటే జనం సాక్షి ఆ ప్రజల ఆందోళనను ప్రపంచానికి కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేసింది. అయితే ఓర్వలేని ప్రభుత్వము, పోలీసులు ఇది మీరే వాళ్ళను ఉసిగొలిపినరు, ప్రజలను రెచ్చగొట్టినరు, మీరు వార్తలను వారికి మద్దతుగా రాస్తున్నారు అని చెప్పేసి ఒక అక్కసుతో జనంసాక్షి ఎడిటర్ రెహమాన్పై అక్రమ కేసులు పెట్టి వారిని మానసికంగా ఇబ్బందులకు గురి చేయడం సరికాదు. దీన్ని journalist లోకమంతా ఖండిస్తోంది. ఆ journalist జనంసాక్షి ఎడిటర్ రెహమాన్పై పెట్టిన అక్రమ కేసును వెంటనే ఎత్తివేయాలని journalist సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం, పోలీసులు పునరాలోచించి ఆ అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని మా జగిత్యాల ప్రెస్ క్లబ్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టులమంతా ఎవరికి ఏ ఆపద వచ్చినా మేమంతా ఐక్యతంగా ఉంటామని, ఆ సమస్యను పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్తామని ఈరోజు నిరూపించేందుకు మా పాత్రికేయ మిత్రులంతా కదిలి వచ్చిన సందర్భంగా ప్రతి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విషయం లోపల కాలుష్యం వస్తుందని ప్రజల నుంచి వస్తున్నటువంటి నిరసనల మేరకు అక్కడి కవరేజీకి వెళ్ళినటువంటి జనంసాక్షి ఎడిటర్ రహమాన్ జర్నలిస్టులను అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ ఈరోజు జగిత్యాల చౌరస్తా వద్ద జగిత్యాల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యం లోపల ధర్నా నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి యాజమాన్య ఒత్తిళ్లకు తలొగ్గినటువంటి పోలీసులు ఏకపక్షంగా ప్రజల నుంచి మద్దతు వస్తుందని, వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో కవరేజీని చూసి ఓర్వలేకనే ఇవాళ జనం సాక్షి పైన కేసులు పెట్టారనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జర్నలిస్టులు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వారధులు, మంచైనా చెడైనా ఆ విషయాలన్నీ కూడా మీడియా ద్వారానే తెలియజేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీడియా తన వంతు బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి సమయం లోపల ప్రభుత్వం కానీ అటు పోలీసులు కానీ అత్యుత్సాహం ప్రదర్శించి కేవలం యాజమాన్యాల ఒత్తిడికి తలొగ్గి ఎడిటర్ రహమాన్ గారి పైన కానీ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల పైన కానీ కేసులు పెట్టడం అనేది విచారకరం. జర్నలిస్టులు అంటేనే తెలంగాణ రాష్ట్రం లోపల చులకన భావం అనేది వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల లోపల జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వస్తున్నటువంటి విషయాన్ని కూడా గమనించుకోవాలని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తు లోపల జర్నలిస్టుల మీద ఎలాంటి దాడులు కానీ కేసులు కానీ జరిగినటువంటి పరిస్థితి కనపడితే రాష్ట్రం లోపల తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా జగిత్యాల వేదికగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరోమారు ఇలాంటి పునరావృతం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.